Welcome to RK Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో సేద్య పెద్దుల రేట్ల వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు ఎద్దుల సంత. ఈ వారం మొత్తానికి సరుకు అయితే ఎక్కువ రావడం జరిగింది. రేట్లు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. మొత్తానికి వ్యాపారం అయితే నడుస్తుంది. మరి ఎంత అంటున్నారు? ఎంత? బాగున్నా.
మళ్ళీ ఏమైనా నువ్వు 62 నాకు 500 చెప్పినావు, పొద్దున కూడా చెప్పినావు 62 వాళ్ళకి ఇస్తాను.
62,000 అంటున్నారు.
రెండు
మొత్తానికి 62,000, 62,000కు మొత్తానికి పట్టుకున్నారు వీళ్ళు. మొత్తానికి 60 అంటున్నాడు. 62కి అనుకుంటే మళ్ళీ 60కి వచ్చింది బేరం. దూడ మొత్తానికి అదేలే ఆడ ఉంది దూడ. దానికి 3 స్టెప్ల మీద నడుస్తుంది. ఒకరు 60 అంటున్నారు, మధ్యలో 62 అంటున్నారు, చెప్పేటైనా 64 అంటున్నారు. బేరం అయితే తెగలే ఇంకా.
2000 ఎంచు, 2000, 62 ఎంచు. నువ్వు సరే నానబెట్టాకు.
అయిపోయి మొత్తానికి 62,000, 62,000, 62,000కు సేల్ అయిపోయింది. మొత్తానికి ఈ జత వ్యాపారం అయితే నడుస్తుంది.
12,000 అడుగుతాను.
12,000కు రావాలి.
12.
12కి రావచ్చు.
ఇప్పుడు దగ్గర వచ్చిన బేరం చూసుకో.
దగ్గర వచ్చిన బేరం నువ్వు జడితే కూడా వస్తుంది.
నేనేం చెడగొడతలేను. తీట ముందర అడుగు బాబు, కొంచెం ముందర అడుగు కొంచెం.
ఎందుకంటే నువ్వు
అన్నా చెప్పను.
చెప్పియా 18 కట్టుకుంటా ఇక.
13 అయితే అన్నా. 13 అను.
13,000కు రావనా?
13.
1,18,000 అయితే ఇస్తా.
నీకు కింద పెట్టి నేను అడుగుతలేనే,
నేను కూడా 1,18,000 నేను కూడా పొడుగా చెప్తాను.
కింద పెట్టి అడుగుతలేను నీకు.
18 అయితే ఇస్తా. 18కి అయితే ఇస్తా.
13 దాకా చూడు. ఏం కాదు, సరిపోతుంది పట్టను, సరిపోతుంది పట్టు.
13కి రావాలిగా. 13కి రావాలి. 17.5 అయితే ఇస్తా చూడు ఇంకా లాస్ట్.
కోడలు మరి 1,13,000 అడుగుతున్నారు, 1,17,500 చెప్తున్నారు. పనులు వేసలేవు కదా? రెండు పాల పాల కోడలు. ఒకసారి పనులు చూపి ఇట్లా ఉన్నాయిలే. కొంచెం సందులు, ఇది వచ్చేసి సందులు ఇడిచింది సన్నగా. అది వచ్చేసి ఓకే బాగుంది.
చెప్పనా? ఓ సేటు,
17.5 అయితే ఇస్తా అంటున్నా ఇంకా.
13 కొన్నాను పో, 13
రెండు మూడు మూడు తిక్కుల బేరం నడుస్తుంది. మళ్ళీ ఒకరు వచ్చారు బేరానికి. దీనికి
13 5 ఇస్తావు.
17.5 కట్టుకుంటా.
ఎంత అడుగుతున్నాడు? పక్కలేడు అడుగుతున్నాడు.
13.5 అని చెప్తున్నావు కదా నేను.
1,17,500.
ఇట్లా బయట కొట్టు.
దానికి 1,20,000 చెప్తున్నారు. వాళ్ళ ఆయన వచ్చేసి 1,17,500 చెప్తే కొడుకు 1,20,000 చెప్తున్నాడు. వారం అయితే గట్టిగా నడుస్తుంది. మొత్తానికి అక్కడనో ఇక్కడనో ఏదో బేరం దిగే అవకాశం అయితే ఉంది. మరి
19 ఇస్తా.
1,15,000, 1,15,000 అడుగుతున్నారు. నేను వచ్చేసి 19,000 అంటున్నాడు. పోయినా అవి ఎట్లా ఏమన్నావా?
పోయినే పోయినే, నేనే కొన్నా.
ఎట్లా తమ్మి?
91, 91.
91, 91,000. నువ్వు తీసుకున్నావా ఎవరికి? మా సూర్యమామకా?
నాకే అయితే.
నీకా? ఎంత? 91,000, 91,000 కొన్నాడంట. మరి అమ్మే అవకాశం ఉంది. చెప్పు నెంబర్ చెప్పు.
938 144 5681.
9381445681. అడ్రస్ చెప్పు ఒకసారి.
95కి అయితే ఇస్తా.
95కి అయితే ఇస్తావు, 4,000 లాభం చూసుకొని ఇస్తావు గట్టే. కానీ నీ ఇంటికి ఎట్టుకుపోతే ఖర్చు ఎక్కువ వస్తుంది కానీ. చెప్పు నెంబర్ చెప్పు.
చెప్పినాగా.
నెంబర్ చెప్పినావు, అడ్రస్ చెప్పు.
మా ఐదుగుట్ట పక్కన ఆత్మకూరు.
Okay okay right. నీకు బండి కిరాయి ఎంత వస్తుంది ఈ నుంచి ఊరికి?
8,000 బాడికి రాయి.
మళ్ళీ 8,000 పోయినాక నువ్వు 4,000 లాభం అమ్ముకుంటే,
7,000 వస్తుందని 4,000.
ఈయన్ని అమ్ముకుంటే 4,000 ఇస్తా అంటున్నావు. <laughs> ఓకే ఓకే రైట్. ఇది వచ్చేసి పెద్ద సైజులో ఉన్నటువంటి 6 పళ్ళ అన్న, 6 పళ్ళ కోడే.
6 పళ్ళలో ఉంది.
మరి హెవీ సైజు, మంచి సైజు విషయానికి వస్తే 61.5 సైజు ఉంటుంది, ఇంచుమించు 62 అనుకో. మరి
62, 62 సైజు.
62 సైజు ఇంచుమించు. ఏం చెప్తున్నానా కృష్ణ రేటు? 1.60, 1,60,000 చెప్తున్నారు, 1,60,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడక బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి గ్రామం వచ్చేసి శనిగపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రైతు వచ్చేసి కృష్ణ గారు. ఒకసారి నెంబర్ చెప్పండి మీది.
955 34 52 199.
9553452199. పట్టుకోపాట పట్టుకోపా, ఇట్లా పట్టుకో, ఇటు పట్టురా, తిప్పుకరా. అరే వలిమాకి పట్టుకపోతాడు. ఇక్కడ ఇక్కడి సెలకోలి కొండ కొట్టు, మెల్లగొట్టు, ఎక్కువ కొట్టకు.
పట్టాల పడితేనే అయితే పని, పట్టకుంటే పని కాదు.
తిప్పు తిప్పు, ఇక్కడ తిప్పు. దానికి గిత్త అయితే ఈ విధంగా ఉంది. మంచి సైజు, హెవీ సైజు. ఎంత అడుగుతున్నారు అన్నా కృష్ణ? ఎంత అడుగుతున్నారు మార్కెట్లో? 1.30 వరకు అడుగుతున్నారు. నీవు ఇచ్చేది అడిగి ఫైనల్?
1.50 అయితే.
1.50. మొత్తం 20,000 తేడా ఉంది. అడిగి చూస్తే మరి మొత్తానికి రేట్ అయితే ఫైనల్గా ఎంతో అంత ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఎవరికైనా తీసుకోవాలనుకుంటే వీలైతే నేరుగా రైతు వచ్చేసి దూడ అమ్ముడు పోయినట్టు. ఇది వచ్చేసి 43,000, 43,000కైతే సేల్ అయిపోయిందంట. కొనుగోలు చేసినటువంటి రైతు వచ్చేసి ఇక్కడ ఉన్నాడు. అరే ఎంత చెప్పారు ఫస్ట్? 50 చెప్పి 43. ఎక్కడన్నా మనది?
మన తెలకపల్లి మండలం.
Okay, right right. 1,22,000, 1,22,000కైతే sale అయిపోయింది.
యూట్యూబ్ ఛానల్ వాళ్ళే.
బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్త. ఈ దూలు వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. సన్నదుళ్ళు, కోదాడ దూళ్ళు, మొత్తానికి వ్యాపారం నడుస్తుంది. ఎంత అంటే ఎంత చెప్తుంది? ఏం బాగున్నా పెద్దనా? యూట్యూబ్లో పెట్టి ఎద్దులు అమ్ముకుంటే మళ్ళీ ఇప్పుడు వచ్చి ఎవరు నీవేనా అప్పుడు అమ్మింది?
మా అన్న. నావే.
Okay okay. ఎంత చెప్తుండ్రు, ఎంత అడుగుతున్నారు?
38 అడుగుతున్నావా?
38.
అడుగుతున్నాం.
వాళ్ళు ఎంత చెప్తున్నారు?
వాళ్ళు 50 చెప్తున్నారు.
50 చెప్తున్నారు. మొత్తానికి అవునులే, మొత్తానికి 12,000 తేడా అయితే ఉంది.
40 లోపల మేము అడుగుతున్నాం.
రే గతంలో ఒక జతనైతే మన ఛానల్లో మార్కెట్లో పెట్టగా అమ్ముకున్నారు వీళ్ళు.
30,000 కడిగిన.
8 అడుగుతున్నారు.
38 అడిగిండ్రు, ఎంతకు రావాలి మనకి? నువ్వు పెద్దోడు కొద్దిగా ఆలోచించు. కిరాయిలు ఎంత? ఈ తాడు ముక్క 50 రూపాయలు, రాదారి ఎంత? గొడ్డుకి 250, దారి ఎమ్మటి ఖర్చులు ఎంత? కొట్టుకొచ్చి అడిగితే సరిపోతారు.
వచ్చేసి దానికి సేల్ అయిపోయినట్టున్నాయి. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు గిత్తలు మార్కెట్లో. మరి మొత్తానికి భారీ సైజు కూడా అయితే మార్కెట్కి అయితే ఎక్కువ మొత్తంలో రావడం జరిగింది ఈ వారం అయితే. మరి వేసలేవా అన్ని వేసలేవంటున్నాడు.
పని వేసినట్టు అది వేసలేదు.
మొత్తానికి పండ్లు చూద్దాం, చూస్తేనే తెలుస్తుంది. మొత్తానికి వేసినట్టు అనిపిస్తున్నాయి. వేసినట్టు అనిపించి మనం చెక్ చేపిస్తున్నాము. దానికి పండ్లు వేసలేదు, సందులు వేసింది, వేసే అవకాశం అయితే దగ్గరలో ఉంది.
వేసలేదులేనా? లేదు లేదు, పర్లేదు.
ఇది 2 వందల ఉంది.
ఇది వేసింది.
మళ్ళీ వేయాలండి ఫస్ట్.
ఇది వేసిందా లేదా?
Okay okay. ఎంత చెప్తున్నారు రేటు?
1.45.
1.45, 1,45,000 చెప్తున్నాడు. మొత్తానికి 1,30,000, 1,32,000 అట్లా వస్తే ఇచ్చే అవకాశం అయితే ఉంది. నువ్వు చెప్పకుండా నేను చెప్తున్నా. నెంబర్ అయితే చెప్పేసి 96 40 50 79 63.
96 40 50 79 63.
నెంబర్ గుర్తుకులేదు కాబట్టి వెనక అతికించుకొని పెట్టుకున్నాడు. మంచి నెంబర్ వన్ మనిషి.
నెంబర్ 1 మంచి.
ఎక్కడ మన అడ్రస్ చెప్పు.
ఇటిక్యాల మండలం, పుల్లారెడ్డిపల్లె,
బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. ఏం పేరు నీ పేరు?
లాలన్న.
చిన్న వెంకటన్న.
లాలన్న.
చిన్న వెంకటన్న.
చిన్న వెంకటన్న. ఈయనను లాలా అని అంటున్నాడు. మీ ఇద్దరు మావాడు మామయ్య బాబా వాడుతులే ఎట్లా?
నా పేరు అవలగాడు.
నీ పేరు అవలగాడు. బాగా కామెడీ మనిషి మంచి. ఏం తెచ్చలేవా ఇలా?
నేను చాలా ఆయన ఎద్దులు పట్టుకొని వచ్చినారు.
ఈయన ఎద్దులు పట్టుకొచ్చిండు.
అమీన్
చెప్పాను కానీ వాళ్ళిద్దరు వరుస అట్లా ఉంది, నడుస్తుంది వాళ్ళిద్దరు. మొత్తానికి ఇది మార్కెట్లో రచ్చకట్టలాగా అయింది ఇది ఇక్కడ కదా.